నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సింహరాశి వాళ్ళు సాధారణంగా వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి? నిజంగా సింహంలానే ఉంటారా? అలాగే లైఫ్ లాంగ్ వీళ్ళు చేసుకునే పరిహారాలు కావచ్చు, జీవిత పరిహారాలు, ఆలయ పరిహారాలు, వీళ్ళు పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఎలాంటి పరిస్థితులు, సందర్భాలకు వీళ్ళు ఎదురవుతాయి, మీ మాటలో వివరించండి.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సింహలగ్నంలో జన్మించారంటే చాలామంది ఏమనుకుంటారంటే సింహం అంటే చాలా ఉగ్రంగా ఉంటుంది, కోపంగా ఉంటుంది అనుకుంటారు. అది అది చాలా తప్పు అండి. అట్లా ఏమి ఉండరు వాళ్ళు, లాయల్గా ఉంటారు. అంటే యూనిక్నెస్ ఉంటుంది వాళ్ళు. నేను డిఫరెంట్గా చేయాలి. ఒక పది మందిలో సింహలగ్నం లేదా సింహరాశి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఆటోమేటిక్గా అక్కడ క్రియేట్ చేయబడుతుంది. ఎవరికో వాళ్ళ జాతక చక్రంలో సన్ అంటే సూర్య భగవానుడు పాడైతే తప్ప వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో ఒక లాయల్టీ, ఒక రాయల్ లుక్, అంటే లుక్ వైజ్ ఒక రాయల్ లుక్. అండ్ అదేవిధంగా మనిషి ఏదైనా డిఫరెంట్గా చేయాలి, మాట్లాడితే ఎథిక్స్ ఉండాలి, లేకపోతే మనం ఒక గుర్తింపు తెచ్చుకోవాలి, పేరు తెచ్చుకోవాలనే ఆరాటం ఎక్కువగా ఉంటుంది. సింహం చూడండి రూల్ చేస్తుంది అడవిని, అట్లాగే వీళ్ళు ఎక్కువగా రూల్ చేయాలనేటువంటి తత్వం పూర్తిగా వీళ్ళల్లో ఉంటుంది. అది మెయిన్గా వీళ్ళకి అంటే ఒక ఆకర్షణ ఉంటుందండి సింహలగ్నం అంటే. ఎందుకంటే సన్ కదా, సెంటర్ ఆఫ్ the attraction కాబట్టి ఆకర్షణ ఉంటుంది. ఎవరికి మరి ఇవి ఈ ఈ యొక్క లక్షణాలు ఎవరికి తగ్గుతాయి అంటే లగ్నం పాడవుతుంది ఒక్కోసారి. అంటే అలాగా శని రాహులు ఇద్దరూ కలిసి లగ్నంలో ఉండడము, లేకపోతే మరొక విషయం ఏంటంటే ఈ రవెల్లి ఏదైనా పాపగ్రహాలతో కలవడము, అప్పుడు ఏమవుతుంది వీళ్ళకి విపరీతమైన తలనొప్పి రావడం, కొంచెం ఇండైజెస్టివ్ ఇష్యూస్ రావడం. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, సింహలగ్నం ఉంది కానీ ఇండైజెస్టివ్ ఇష్యూస్ వస్తున్నాయి, వాళ్ళకి హెడేక్ బాగా వస్తుంది, ఎప్పుడు ఏదో ఒక జ్వరం వస్తుంది అంటే ఓకే వీళ్ళ సన్ ఎక్కడో పాడయ్యాడని మనం అర్థం చేసుకోగలగాలి.
స్వతహాగా అయితే ఆరోగ్యం అంతేం బాగోదు, కానీ ఈ పర్టికులర్ ప్లానెట్ పాడైతే
ఈ పర్టికులర్ ప్లానెటరీ పాడైతేనే, పాడవకపోతే హ్యాపీ, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే ఈ ప్లానెట్తో పాటు సిక్స్త్ లార్డ్ని కూడా మనం కన్సిడర్ చేయాలి. సిక్స్త్ అండ్ ఫోర్త్ లార్డ్స్ అంటే మూన్ ఎలా మనకి మార్స్ ఎలా ఉన్నాడు అంటే కుజుడు ఎలా ఉన్నాడు, శని ఎలా ఉన్నాడు కూడా చూసుకోవాలి. రైట్. ఇక వీళ్ళకి ఫైనాన్షియల్గా కనుక చూసుకుంటే ధనాధిపతి వీళ్ళకి బుధుడు అండి. సో బుధుడు మార్కెటింగ్, టీచింగ్, కొన్ని కొన్ని లెక్కలకు సంబంధించిన చెప్పడానికి కూడా బుధుడు కారకుడు అవుతాడు. అలాగే బిజినెస్ రిలేటెడ్ సంబంధించినవి ఏవైనా సరే బుధుడు కారకుడు అవుతాడు. అయితే ఇందులో ఎప్పుడైనా సరే ఎవరైనా సరే నాకు రెండవ అధిపతి బుధుడు కదా నేను వ్యాపారం చేసేస్తానంటే కాదు. ఎందుకంటే ఒక విషయం చెప్తా చూడండి, ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ఉన్నాడు, వాళ్ళకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ ముగ్గురుకు ముగ్గురు బిజినెస్ పీపుల్ అవ్వాలని రూల్ లేదు. ఏదో ఒక ఫ్యామిలీలో పుట్టినటువంటి సంతానానికే యాజ్ it ఈజ్గా అవి రావు. మనకి ఎంతమంది చూడండి డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ ఉన్నారు సినిమా ఫీల్డ్లో దిగ్గజాలు, కానీ వాళ్ళ పిల్లలు రారు పెద్దగా.
వేరే అసలు ఏ బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తి వస్తాడు, that is యోగం. అలాగే నేనేమంటానంటే మీకు సెకండ్ లార్డ్ బుధుడైనందుకు యోగం కొంతవరకు కనెక్ట్ అయ్యి ఉంది బిజినెస్కి, కానీ ఆ మెర్క్యూరీ ఎలా ఉన్నాడో చూడాలి. బుధుడు చాలా బాగున్నాడండి, తిరిగి ఉండదు ఇంకా బిజినెస్లో, అద్భుతంగా రాణిస్తుంది. అంటే పాపగ్రహాలతో సంబంధం లేకుండా కొంచెం మంచి ప్లానెట్స్తో కలిసి ఉంటే ఇంకా మీకు తిరిగి ఉండదు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే బుధుడు రెండు పదకొండు అధిపతి. రెండు పదకొండు అధిపతి అయినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు మాట్లాడేటప్పుడు కానివ్వండి, ఒక బిజినెస్ కోణంలో లౌక్యంగా కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే పర్ఫెక్ట్గా ఏం మాట్లాడితే ఏ లాభం వస్తుంది, ఏ నష్టం వస్తుంది అని ఒక అంచనా బాగుంటుంది వీళ్ళకి, అది బాగుంటుంది. కాకపోతే వీళ్ళకి శుక్రుడు బాధకుడు అవుతాడు. ఈ బుధుడు కూడా శుభుడేం కాదు, కాకపోతే ఎంతైనా టూ లెవెన్ లార్డ్షిప్ కదా. ఒక్కొక్కసారి టూ లెవెన్ లార్డ్ కనుక రెండో స్థానంలో బుధుడు ఉండి ఎవరైనా పుట్టారు సింహలగ్నం వాళ్ళు, వాళ్ళకి ఇంకా విపరీతమైన ధనయోగం ఆ మహాదశలు వచ్చినప్పుడు. కాకపోతే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మహర్షి చాలా స్పష్టంగా శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే ఆ రెండులో ఉన్నాడు ఎవరితో కలిసినాడో చూసుకో. మీరు ఒక ట్రైన్ జర్నీ చేస్తున్నారు, మీ పక్కన ఒక వ్యక్తి, ఎదురు ఒక వ్యక్తి, మీకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి చెప్పేవాళ్ళు ఉంటే మీ లైఫ్ మారొచ్చు, ఆ జర్నీలో మారొచ్చు. అదే మిమ్మల్ని ఒక రాంగ్ వేలోకి తీసుకెళ్లే పర్సన్ మీకు పరిచయం అయ్యాడు ఒక జర్నీలో, మీ లైఫ్ అక్కడి నుంచి తలకిందులు అవ్వచ్చు. It's depend on planet, ఏ ప్లానెట్తో కనెక్ట్ అయ్యింది అనేటువంటిది శాస్త్రం చాలా స్పష్టంగా దాన్ని చూడమని చెప్తుంది. సో ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశం. అలాగే ఈ శుక్రుడు కూడా పాపం చెప్పుకున్నాం కదా. సర్వసాధారణంగా ఏంటంటే సింహలగ్నం వారికి ఎక్కువ ఇబ్బందినిచ్చేది ఏమిటి నైంటీ పర్సెంట్ అంటే కెరియర్ అండి. బా కెరియర్ సెట్ అవ్వట్లేదు. సింహ ఎనీ సింహలగ్న కెరియర్ అంటే జాబ్ చేద్దామంటే కాదు,
లేకపోతే తక్కువ శాలరీలకు వెళ్ళి పనిచేయాలి.
తక్కువ శాలరీకి వెళ్ళి పని చేయడం, లేదా చేస్తున్న పనిలో గుర్తింపు లేకపోవడం. సహజంగా వీళ్ళకంటూ గుర్తింపు ఉంటుంది, కానీ వర్క్లో గుర్తింపు రావట్లేదని, లేకపోతే స్త్రీ మూలకంగానే కొన్ని జాబ్స్ విషయంలో ఇబ్బందులు రావడము, లేకపోతే కొంతమంది కళాకారుల వల్ల, సినిమా ఫీల్డ్ వాళ్ళ వల్ల, లేకపోతే ఏదైనా కళారంగ, not only cinema field, any కళారంగ సంబంధించిన వాళ్ళ వల్ల వీళ్ళకి ఇబ్బంది రావడము, కళారంగం వల్లే వీళ్ళు కొంచెం డౌన్ఫాల్ అవ్వడం, ఇట్లాంటివి కనబడుతుంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే కళారంగాలకు కారకుడు శుక్రుడు బాగుంటే మళ్ళీ మనం వీటిని బ్యాలెన్స్ చేసుకోగలుగుతాడు వ్యక్తులు. అయితే ఇక్కడ వీళ్ళకి రాజయోగ కారకుడు అని ఉంటారు ప్రతి లగ్నానికి కూడా. ఈ సింహ లగ్నానికి మెయిన్ రాజయోగ కారకుడు is Mars, కుజుడు. ఉభయ కేంద్ర కోణాధిపతి, ఉభయ అంటే రెండు విధాలుగా కేంద్రము కోణము రెండు వస్తుంది. ఈ కుజుడు గనక ఎవరికైనా అంటే ముఖ్యంగా ఈ సింహలగ్నం వారికి రెండులో గనక ఉన్నాడంటే వీళ్ళ ల్యాండ్స్ మీద కోట్లు సంపాదిస్తారు, క్రోర్స్ ఆఫ్ రూపీస్. నేను చాలా జాతకాలు చూశాను. కుజుడు ఇక్కడున్నా లేదా ఫోర్త్ హౌస్లో ఉంటాడు కొంతమంది కుజుడు.
నాలుగో స్థానంలో కనుక కుజుడు ఉన్నాడు, ఆ ల్యాండ్స్ ఇంక తిరిగి ఉండదండి. వాళ్ళు ఎక్కడ పట్టుకున్నా ఏ అసలు ఏమీ లేదండి రేట్ అసలు అనేటప్పుడు వాళ్ళు కొనగానే అసలు ఇలా ప్లాంటరీ పొజిషన్ వాళ్ళు ఎక్కడ ల్యాండ్ కొంటే అక్కడ కొనుక్కోవడం బెస్ట్. మనం మీరు గమనించారు లేదు, కొంతమంది నేను అడుగుతుంటా, గోవాలకి వాటికి వీటికి వెళ్ళి ఈ ఇవి ఆడుతూ ఉంటారు కొంతమంది, క్యాజినో సంథింగ్ క్యాజినో అంటారు. నేను మీకు ఎట్లా వస్తున్నాయి ఆ డబ్బులు అంటే ఆ మాట చెప్పాడు ఒక ఆయన సరదాగా, సార్ ఏమీ లేదు సార్, నేను పోయి ఫస్ట్ ఆడను, ఎవడికి వాడి డబ్బులు వస్తున్నాయో చూసుకుంటా, వాడు ఎక్కడ పెడితే అక్కడ పెడతా, ఆటోమేటిక్గా వాడి చూడు నాకు వస్తుంది అంటే అరే భలే టెక్నిక్ వాడుతున్నాడు అనిపించింది. బట్ అట్లాంటివి ఎంకరేజ్ చేయకూడదు, అది మంచిది కాదు, ఎప్పటికైనా ప్రమాదమే అట్లాంటి క్యాజినో లాంటివి. బట్ నేను క్యాజువల్గా చెప్తున్నాను. సో ఈ fourth lord and ninth lord కనుక బాగుంటే, కుజుడు వీళ్ళకి రాజ్యోకారకుడు అని చెప్పుకున్నాం కదా, ఒక రేంజ్కి తీసుకెళ్తుందండి వీళ్ళని లైఫ్లో ఒక మంచి రేంజ్కి. అది డిపార్ట్మెంట్ వైజ్ కానివ్వండి, భూముల పరంగా కానివ్వండి, లేకపోతే ఒక మంచి హైయర్ ఎడ్యుకేషన్లో ఒక రేంజ్కి వెళ్ళి కానివ్వండి, ఇటువంటివి ఖచ్చితంగా ఇస్తుంది.
ఇక వీళ్ళకి లవ్ అండ్ ఎఫెక్షన్స్ పరంగా ఎలా ఉంటుంది సార్ ఓవరాల్గా వీళ్ళకి?
లవ్ అండ్ ఎఫెక్షన్ అంటే ఒకటేనండి, లవ్ కారకుడు శుక్రుడు అయ్యాడు, బాధకుడు అని చెప్పాను కదా. సో లవ్ అండ్ ఎఫెక్షన్ విషయంలో కొంత ఇబ్బంది ఉంటుంది. అందులో ముఖ్యంగా కెరియర్లో ఉండే ప్రదేశంలో అంటే కొలీగ్స్ సరిగ్గా మనల్ని అర్థం చేసుకోవట్లేదు, వాళ్ళు సరిగ్గా మనతో ఇది అవ్వట్లేదు అనే బాధ ఎక్కువగా ఉంటుంది వీరికి. సంతానం విషయంలో సంతానం యొక్క విద్య, సంతానానికి సంబంధించిన ఇవి వాళ్ళు మంచి అంటే బాగా మెచ్యూరిటీగా ఉండే సంతానం కలుగుతారు. ఎందుకంటే పంచమాధిపతి కదా. సో ఫ్రెండ్స్ కానివ్వండి, సంతానం కానివ్వండి, ఫిఫ్త్ లార్డ్ గురువు అయినందుకు చాలా మటుకు మంచి ఫ్రెండ్స్ ఉంటారు, దైవభక్తి అండ్ స్పిరిచువల్గా వెళ్తున్నటువంటి ఫ్రెండ్స్, ఇట్లాంటి వాళ్ళు ఉంటారు వీళ్ళకి. కాకపోతే ఇక్కడ వీళ్ళు ఎప్పుడు ఫ్రెండ్స్తో ఎవరైనా ఎప్పుడు దెబ్బతింటారు అంటే పంచమాధిపతి, వీళ్ళకి పంచమాధిపతి గురువు కాబట్టి, గురువు ఉదాహరణకు నీచంలో ఉన్నాడు, ఆరులో ఉన్నాడు, అప్పుడు ఫ్రెండ్స్ వల్ల వీళ్ళకి శత్రుత్వాలు ఏర్పడతాయి. బట్ అదర్వైజ్ ఫ్రెండ్స్ మంచి వాళ్ళే ఉంటారు వీళ్ళకి, అందులో ఎటువంటి భయం లేదు.
ఇక ఎలాంటి బిజినెస్లో పెడితే లాభం అంటారు వీళ్ళు, ఏమన్నా చెప్పచ్చు?
వీళ్ళకి బుధ సంబంధించినవే చేయాలండి, బుధుడు లేదా గురువు అంటే ఏంటంటే వీళ్ళు ఏదైనా టీచింగ్, ట్రైనింగ్ ఇచ్చేవి, marketing, digital marketing, technical related సంబంధించినటువంటివి, ఇటువంటివి వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. అయితే వీళ్ళకి ఏంటంటే సప్తమాధిపతి షష్టమాధిపతి శని అయినందుకు వీళ్ళ జీవిత భాగస్వామి అంటే ఎవరినైతే సింహలగ్నం వారిని ఎవరైతే చేసుకుంటారో సింహలగ్నం వాళ్ళ యొక్క జీవిత భాగస్వామి ఉన్న ప్రదేశం కాకుండా కొంతమంది చూడండి ఆపర్చునిటీ కోసం వేరే దేశాలకు రాష్ట్రాలకు వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళినప్పటి నుంచి వాళ్ళకి డెవలప్మెంట్ ఉంటుంది. కొంతకాలం, ఎంతో కొంతకాలం వీళ్ళ లైఫ్లో జీవిత భాగస్వామితో కొంత ఏదో కారణాల వల్ల దూరంగా ఉంటారు, అది ఖచ్చితంగా ఉంటుంది. అండ్ అలాగే ఒక ఎవరినైనా ఇష్టపడి లేకపోతే వీరిని ఎవరినైనా ఇష్టపడి కూడా మిస్ అవ్వడం జరుగుతుంది వీళ్ళ లైఫ్లో, అది ప్రధానంగా ఉంటుంది, తీసుకోవాల్సి వస్తుంది.
సో ఆ పెయిన్ అయితే తీసుకోవాల్సి.
కొన్ని సందర్భాల్లో మదర్ కూడా చాలా విషయాలు కోల్పోవడం జరుగుతుంది వీళ్ళ మదర్ కూడా, ఎందుకంటే ట్వెల్త్ లార్డ్షిప్ వచ్చింది కదా మూన్కి, అందుకని. అయితే వీళ్ళు ఎక్కువగా సూర్యుణ్ణి, దత్తాత్రేయుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ లక్ష్మీనరసింహస్వామిని కానీ ఆరాధన చేస్తుండాలి. ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలకు వెళ్ళడం చాలా మంచిది.
ఏదన్నా శక్తివంతమైన ఆలయం ఏమైనా సజెస్ట్ చేస్తారా? అంటే తరచూ అక్కడికి వెళ్తే బాగుంటుంది.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నరసింహస్వామి, దత్తాత్రేయుడు లేదా సూర్య ఆలయాలు చక్కగా పనిచేస్తాయండి వీరికి.
ఈ లగ్నం వాళ్ళ గురుగారు పర్టికులర్గా సినిమా రంగంలో కానీ పొలిటికల్ కెరీర్లో కానీ వెళ్తే ఎంతవరకు అనుకూలంగా ఉంటుందంట?
నేను మీకు అదే ఇందాక చెప్పాను కదా, శుక్రుడు పాపి అయినందుకు, మూడో అధిపతి అయినందుకు శుక్రుడు బాగుంటే తప్ప శుక్రుడు బాగోలేడంటే వీళ్ళు అటువైపు వెళ్ళడం వల్ల ఇబ్బంది పడతారండి లైఫ్లో. ఎందుకంటే ఆల్రెడీ పాపి అంటే ఎలా అంటే మన శత్రువు ఉన్నాడు, ఆల్రెడీ శత్రువు, ఆ శత్రువు చేతిలో గన్ను ఉంది, ఏంటి పరిస్థితి? అలా కాకుండా శత్రువే కానీ శత్రువుకి ఎవరో చెప్పారు, అయ్యా ఫలానా వ్యక్తి మంచివాడు, అనవసరంగా మనం ఆయనతో మీరు ఎందుకే గొడవ పెట్టుకున్నారని. అంటే ఒక శుభుడితో కలిసాడు, అప్పుడు శత్రువు ఏమవుతాడు, సర్లే మంచివాడు అంటున్నాక మనం ఎందుకులే ఇప్పుడు ఆయన ఇబ్బంది పెట్టడం అని ఆగొచ్చు, చెప్పలేం. నీకు కూడా మంచి చేసాడా అని చెప్పాడు ఆ శత్రువుకి ఎవరో, నీకు తెలియదా ఏంది, నీ పిల్లలకి జాబ్ రావడానికి ఆయనే కారణం, నీ ఇంటికి లోన్ రావడానికి ఆయనే కారణం, మనం రే మనం అనవసరంగా శత్రువుగా భావించామే అని మనం ఎక్స్క్యూజ్ చేసేస్తాం. అట్లా శత్రువు ఎలా ఉన్నాడు is most important అండి. ఇక్కడ ఈ సింహలగ్నానికి శుక్రుడు, శని, బుధుడు కూడా ఒక రకంగా చెప్పాలంటే, అండ్ రాహు కూడా శత్రువులు అవుతారు. వీళ్ళ పొజిషన్ ఎలా ఉందని చూసుకోవాలి. ఎప్పుడు కూడా ఒక జాతకం చూసేటప్పుడు వేటి వేటి వల్ల వస్తుంది సింహలగ్నం వారికి, సిబ్లింగ్స్ వల్ల స్ట్రెస్, జాబ్ వల్ల స్ట్రెస్, లేకపోతే అప్పుల వల్ల, వీటి వల్ల ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో ఈ పొజిషన్ బాగుంటే దానివల్ల అధిగమించగలుగుతారు. శత్రువు ఉన్నా కూడా దాన్ని అధిగమించగలిగే శక్తి మనకు ఉంటుంది. సో వీళ్ళు ఎక్కువగా ఇందాక నేను చెప్పినట్టుగా దత్తాత్రేయుడు, నరసింహస్వామి, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సూర్య ఆలయాలకు వెళ్ళడం, ఇవి మంచి ఫలితాలు ఇస్తుంది. ఇక రత్నం విషయం చూసుకుంటే ఎప్పుడూ నేను చెప్పేది ఒకటే, శుభులు కదా, ఇది సన్ అంటే కెంపు కానీ కనకపుష్యరాగం కానీ మన పగడం కానీ పెట్టుకోవచ్చు అంటారు. కానీ ఇక్కడ నేనేం చెప్తానంటే ఇందులో ఏది బాగుంది, ఒక్కోసారి మిత్రులు కూడా శత్రు ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ఇక్కడ ఇప్పుడు బుధుడు ఉన్నాడు, రెండులో ఉన్నాడు, పెట్టుకోవచ్చు, పచ్చ కూడా పెట్టుకోవచ్చు వీళ్ళు. బట్ it's depend on వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఎలా ఉంది అని చూసుకొని చేయాలి.
ఓకే. నిత్యం ఏదన్నా పనులు ప్రారంభించేటప్పుడు కాస్త ముందుకు వెళ్ళడానికి అనుకూలత కోసం ఏదన్నా మంత్రం చదువుకోవచ్చు వీళ్ళు నిత్యం?
వీళ్ళండి నిత్యము దత్తాత్రేయుడు చేసుకోవడం మంచిది. దక్షిణామూర్తి లేకపోతే దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర మంత్రం చక్కటి ఫలితాలు వీళ్ళకి ముఖ్యంగా రుణ సంబంధించిన ఇవి తీసేసేలా చేస్తుంది.
సో ఓవరాల్గా సింహరాశి వాళ్ళకి వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, లైఫ్ లాంగ్ ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.